గారు, నిన్న నుంచి చూస్తూ ఉన్నాము. రీసెంట్గా సాయి చందు గారు చనిపోయారు, అంతలోనే మళ్ళీ gaddar గారు చనిపోయారు. మీకు gaddar గారికి ఉన్న అనుభవం?
నాకు gaddar తాతతోటి ఎవరికి లేని అనుబంధం నా ఒక్కదానికి ఉంది ఇక్కడ. ఎందుకంటే gaddar తాతతో నేను ఆరు సంవత్సరాల పాప నుంచి తిరగడం స్టార్ట్ చేసిన. తెలంగాణ ఉద్యమంలో అనేక పాటలు పాడిన gaddar తాతతోటి నన్ను ఎత్తుకున్న వ్యక్తి, నన్ను భుజాల మీద మోసి ఏలు బట్టి నడిపించిన వ్యక్తి తెలంగాణ ఉద్యమంలో, తెలంగాణ ఉద్యమ పాటలు. మా అమ్మ నాన్న తర్వాత నేను గురువు, నా ఇన్స్పిరేషన్ అని ఎవరైనా చెప్పుకుంటా అంటే అది gaddar తాతయ్యనే ఖచ్చితంగా. Thank you.
ఒక్కసారి ఒక్కొక్క చిన్న పాట.
మమ్ముగన్న తల్లులారా, తెలంగాణ పల్లెలారా, మీ పాటనై వస్తున్నానమ్మో మాయమ్మాలారా, పాదాలకు వందనాలమ్మో మాయమ్మాలారా. రైట్.
గారు, నిన్న నుంచి చూస్తూ ఉన్నాము. రీసెంట్గా సాయి చందు గారు చనిపోయారు, అంతలోనే మళ్ళీ gaddar గారు చనిపోయారు. మీకు gaddar గారికి ఉన్న అనుభవం?
నాకు gaddar తాతతోటి ఎవరికి లేని అనుబంధం నా ఒక్కదానికి ఉంది ఇక్కడ. ఎందుకంటే gaddar తాతతో నేను ఆరు సంవత్సరాల పాప నుంచి తిరగడం స్టార్ట్ చేసిన. తెలంగాణ ఉద్యమంలో అనేక పాటలు పాడిన gaddar తాతతోటి నన్ను ఎత్తుకున్న వ్యక్తి, నన్ను భుజాల మీద మోసి ఏలు బట్టి నడిపించిన వ్యక్తి తెలంగాణ ఉద్యమంలో, తెలంగాణ ఉద్యమ పాటలు. మా అమ్మ నాన్న తర్వాత నేను గురువు, నా ఇన్స్పిరేషన్ అని ఎవరైనా చెప్పుకుంటా అంటే అది gaddar తాతయ్యనే ఖచ్చితంగా. Thank you.
ఒక్కసారి ఒక్కొక్క చిన్న పాట.
మమ్ముగన్న తల్లులారా, తెలంగాణ పల్లెలారా, మీ పాటనై వస్తున్నానమ్మో మాయమ్మాలారా, పాదాలకు వందనాలమ్మో మాయమ్మాలారా. రైట్.
గారు, నిన్న నుంచి చూస్తూ ఉన్నాము. రీసెంట్గా సాయి చందు గారు చనిపోయారు, అంతలోనే మళ్ళీ gaddar గారు చనిపోయారు. మీకు gaddar గారికి ఉన్న అనుభవం?
నాకు gaddar తాతతోటి ఎవరికి లేని అనుబంధం నా ఒక్కదానికి ఉంది ఇక్కడ. ఎందుకంటే gaddar తాతతో నేను ఆరు సంవత్సరాల పాప నుంచి తిరగడం స్టార్ట్ చేసిన. తెలంగాణ ఉద్యమంలో అనేక పాటలు పాడిన gaddar తాతతోటి నన్ను ఎత్తుకున్న వ్యక్తి, నన్ను భుజాల మీద మోసి ఏలు బట్టి నడిపించిన వ్యక్తి తెలంగాణ ఉద్యమంలో, తెలంగాణ ఉద్యమ పాటలు. మా అమ్మ నాన్న తర్వాత నేను గురువు, నా ఇన్స్పిరేషన్ అని ఎవరైనా చెప్పుకుంటా అంటే అది gaddar తాతయ్యనే ఖచ్చితంగా. Thank you.
ఒక్కసారి ఒక్కొక్క చిన్న పాట.
మమ్ముగన్న తల్లులారా, తెలంగాణ పల్లెలారా, మీ పాటనై వస్తున్నానమ్మో మాయమ్మాలారా, పాదాలకు వందనాలమ్మో మాయమ్మాలారా. రైట్.
గారు, నిన్న నుంచి చూస్తూ ఉన్నాము. రీసెంట్గా సాయి చందు గారు చనిపోయారు, అంతలోనే మళ్ళీ gaddar గారు చనిపోయారు. మీకు gaddar గారికి ఉన్న అనుభవం?
నాకు gaddar తాతతోటి ఎవరికి లేని అనుబంధం నా ఒక్కదానికి ఉంది ఇక్కడ. ఎందుకంటే gaddar తాతతో నేను ఆరు సంవత్సరాల పాప నుంచి తిరగడం స్టార్ట్ చేసిన. తెలంగాణ ఉద్యమంలో అనేక పాటలు పాడిన gaddar తాతతోటి నన్ను ఎత్తుకున్న వ్యక్తి, నన్ను భుజాల మీద మోసి ఏలు బట్టి నడిపించిన వ్యక్తి తెలంగాణ ఉద్యమంలో, తెలంగాణ ఉద్యమ పాటలు. మా అమ్మ నాన్న తర్వాత నేను గురువు, నా ఇన్స్పిరేషన్ అని ఎవరైనా చెప్పుకుంటా అంటే అది gaddar తాతయ్యనే ఖచ్చితంగా. Thank you.
ఒక్కసారి ఒక్కొక్క చిన్న పాట.
మమ్ముగన్న తల్లులారా, తెలంగాణ పల్లెలారా, మీ పాటనై వస్తున్నానమ్మో మాయమ్మాలారా, పాదాలకు వందనాలమ్మో మాయమ్మాలారా. రైట్.